నాయక్ సాబ్, thank you మీకు అందరికీ.
వాళ్ళు గెలిపించుకున్న వాళ్ళే.
మీ బాధ్యత ఇది. తర్వాత మీకు ఏమన్నా నేను, I will take care of all. సభలో, బీజేపీ సభలో మరి మోదీ గారు కూడా మాట్లాడుతూ, మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, ప్రత్యేకంగా ఈ జాతీయ రహదారి కూడా మేమే చేసినామని చెప్పారు. మరి బీబీ పాటిల్ కూడా అదే మాట చెప్పినారు. కానీ మీకు అందరికి తెలుసు, మొన్న రేవంత్ రెడ్డి గారి సభలో నేను గజెట్ ఇది, Government of India gazette ఇది. నేను ఎంపీగా ఉన్నప్పుడు మరి గజెట్ రూపకంగా Government of India release చేసింది గజెట్ ఇది 13లో. మరి ఆనాడు దీనికి జాతీయ రహదారి చేసి మరి 4 లేన్ల రోడ్డు ఈ ప్రాంతానికి రావాలని, నాందేడ్, సంగారెడ్డి, నాందేడ్, అకోలా టు అక్కడ నాగ్పూర్ వరకు పోవాలని. అంటే చెప్పిన పని కూడా మేము చేసినామని చెప్పుకోవడం. ఆనాడు నేను ఎంపీగా మరి నా ప్రయత్నం, మరి ప్రభుత్వం వాళ్ళది ఉండొచ్చు, కానీ తెచ్చి మొదలుపెట్టింది ఎవరు అనేది ముఖ్యం. ఇప్పుడు మా జహీరాబాద్లో కేంద్రీయ విద్యాలయం తెచ్చాను నేను, అది 10 ఏళ్ల కింద తెచ్చాను. మరి బీబీ పాటిల్ మన జూకల్లో మద్నూరు కేంద్రీయ విద్యాలయం తెచ్చాను, 10 సంవత్సరాల కింద చెప్పాడంట, ఇప్పటికీ ఒక కేంద్రీయ విద్యాలయం చేయలేదు. మరి మోడల్ స్కూల్సే కానీ మా 14, 15 మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ఏది మన పార్లమెంట్ నియోజకవర్గం, మన నూతన మోర్గి ఉంది ఇక్కడ, ఏది పెద్ద శంకరంపేట అంటే మన కాన్స్టిట్యున్సీ. అట్లా 15 model school, model degree college మన నారాయణఖేడ్ చూసినారు కదా, మంచి మోడల్ డిగ్రీ కాలేజ్ మొత్తం కేంద్ర నిధులతో. ఎల్లారెడ్డిలో సేమ్ మోడల్ ఉంది, ఎల్లారెడ్డిలో కూడా. అంటే ఈ విధంగా రహదారుల విషయంలో కూడా నేను సంగారెడ్డి జహీరాబాద్ ఏది ఉందో రహదారి, అప్పుడు ఓన్లీ డబుల్ రోడ్ ఉండే. నేను ఎంపీ అయిన తర్వాత నేను దాన్ని ఫాలోఅప్ చేస్తేనే అది అక్కడ రహదారి 4 లేన్ రోడ్ అయింది. అంటే ఇది కాకుండా అంటే రెండు రహదారులు కూడా నా కృషి ఉంది.
మరి అదే కాకుండా neem industrial zone manufacturing area కూడా అప్పుడు మా కాంగ్రెస్ హయాంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరు చేయడం జరిగింది. గత 10 సంవత్సరాలు నేను టీఆర్ఎస్ ప్రభుత్వం మరి బీబీ పాటిల్ గారు ఎంపీగా ఉన్నారు, పట్టించుకున్నారు, దానికి ఇండస్ట్రీస్ రావాలి. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రక్రియ మొదలు కాబోతుంది, పెద్ద పెద్ద పరిశ్రమలు రాబోతా ఉన్నాయి. మరి అదేవిధంగా మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు మేము కోరడం జరిగింది, మా ఏరియాలో ఒక ఇండస్ట్రియల్ ఏరియా కావాలి, ఇప్పుడు రహదారులు మంచిగా అయింది మాకు. ప్రత్యేకంగా ఈ అందోల్ నియోజకవర్గము మరి నారాయణఖేడ్ జూకల్ దీనికి మంచి రహదారి ఏర్పడ్డది, పరిశ్రమ రావడానికి తయారున్నారు. మరి వారికి అన్ని సౌకర్యాలు మేము కల్పిస్తే ఇక్కడ పరిశ్రమల హబ్ కూడా ఏర్పాటు చేస్తామని కూడా మన రేవంత్ రెడ్డి గారు అన్నారు. కనీసం మేము అన్నాం, తప్పకుండా మా ఏరియాలో 4 నుంచి 5 వేల ఎకరాలు మేము సేకరిస్తాం, ఐడెంటిఫై చేస్తాము త్వరలోనే. వాటి పరిస్థితి ఏంది అనేది అంటే నిజమైన కార్యకర్త పక్కకు పెట్టి ఒక బిజినెస్ కు డబ్బులు వాడున్నాడని తెచ్చి మీరు కండువా కప్పి ఈ ఓటేయండి అభివృద్ధి చేస్తాడంటే ఎట్లా నమ్మాలి? దయచేసి నేను జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు కోరుతా ఉన్నాను. 2 సార్లు మరి ఆయనకు అవకాశం ఇచ్చిండ్రు, మరి ఆయన పనితనం చూసిండ్రు. నేను నా పనితనం కూడా చూసిన. తెలంగాణ కావాలంటే తెలంగాణ కోసం పోరాడింది, అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే అభివృద్ధి కార్యక్రమాలు గంటా పదంగా చెప్పగలుగుతాను. బీవీ పాటిల్ నాతో డిబేట్ పెట్టమని నేను అన్ని ప్రూఫ్తో సిద్ధంగా ఉన్నాను. నేను ఏం చేసినాను 5 సంవత్సరాలు అయినా 10 సంవత్సరాలు అయినా ఏం చేసినాను అది చెప్పాలా. జాదా నేను తెచ్చినా అంటాడు, దాన్ని నువ్వెట్లా తెచ్చినావు బాబు? ఈ జియో ఎక్కడిది? మరి నేను తెచ్చిన పని కంటిన్యూ వచ్చినా నువ్వు ఎంపీగా ఉన్నావు అంతే. అన్నంత మాత్రమే పని అవుతుందా? ఇప్పుడు మోడల్ డిగ్రీ కదా మా నారాయణఖేడ్ ఉంది, తెచ్చింది నేను, కానీ ఫౌండేషన్ కార్యక్రమం అంతా ఇనాగ్రేషన్ టీఆర్ఎస్ కాలంలో అయింది, హరీష్ రావు వచ్చి చేసిండు. అన్నంత మాత్రమే హరీష్ రావు చేసినట్టు అట్లా కాదు. దాని గురించి ఎవరు కష్టపడ్డారు, ఎవరు శాంక్షన్ చేసారు, ఎవరు జీవో చేసారు అనేది ముఖ్యం. ఆ కార్యక్రమానికి ఉందనే చెప్తా ఉన్నాము. దయచేసి మరి తప్పకుండా పూర్తి విశ్వాసం ఉంది. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు అన్ని వర్గాలు, ఇక్కడ దళితులే కానీ, మా ఎస్టీసే కానీ, గిరిజనులే కానీ, మరి మైనార్టీ సోదరులే కానీ, మరి మిగతా బీసీ వర్గాలే కానీ, అన్ని వర్గాలు సంపూర్ణ మద్దతు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కానీ, మా రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మంచి పథకాలు వస్తున్నాయి. 6 గ్యారెంటీలు అమలు కాబోతున్నాయి. ఇంకా 5 పథకాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా వస్తూ ఉన్నాయి. మరి మేము చెప్తున్నాం, ఈ కార్యక్రమాలు చేస్తున్నాం, ఇవి చేయబోతున్నామని చెప్తున్నాం. మరి ఆ కార్యక్రమాలు చూసి మరి నారాయణఖేడ్ నియోజకవర్గానికి కూడా నేను మీ వానిగా నేను అందుబాటులో ఉండే ఒక ఎంపీగా మరి నాకు పూర్తి విశ్వాసం ఉంది. కనీసం 1 లక్ష మెజార్టీతో గెలుస్తానని ఒక స్పందన కనిపిస్తా ఉంది. మరి ఈ నిన్న మోదీ గారి సభ ప్రజలను మభ్యపెట్టడానికి చేసే ప్రయత్నమే కానీ నిజంగా మోదీ గారి ప్రాంతానికి చేసిన అభివృద్ధి లేదు. దేశానికి గ్యారంటీ ఇచ్చే మోదీ గ్యారంటీ అన్నారు. అరే 15 लाख ఖాతా में
మీద నమ్మకం లేదు. ఇవాళ 10 సంవత్సరాల నుండి ప్రజలను గెలవలేదు. ప్రగతి భవన్ని బానిస భవన్గా మార్చేసారు. ఇవాళ సెక్రటరియట్ చూడండి ఎంత కలకలలాడుతుంది. దసరా, దీపావళి, సంక్రాంతి పండుగ ఊర్లలో ఏ విధంగా జరుపుకుంటారో ఇవాళ మా మంత్రులు 24 18 గంటలు పనిచేసే మంత్రులు, 18 గంటలు పనిచేసే ముఖ్యమంత్రి. నిన్న మొన్న ముఖ్యమంత్రితో నేను మాట్లాడినా, రాములన్న గట్టిగా చెప్పండి, మీరు ఎక్కడ పోయినా ఏ పార్లమెంట్లో పోయినా నీకు స్టార్ క్యాంపనర్ ఇచ్చినాము. 15 ఆగస్టు రోజు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసేస్తాం, అందులో ఎవరు ఇది చేయవద్దు అనేది గట్టిగా చెప్పండి. ఎక్కడైతే నియోజకవర్గాలలో ఎంతమంది గ్యాస్ సిలిండర్ వచ్చిరో మా కార్యకర్తలు మీకు మనవి చేస్తున్నా, ఆ ప్రతి గల్లీలలో గ్యాస్ సిలిండర్ ఎవరికి వచ్చింది, ఎవరికి రాలేదు, జీరో బల్బులు ఎంతమందికి ఇదైంది బిల్లు, అవి అన్నీ సమాచారం తీసుకోండి. 4 లక్షల ఇండ్లు మనం శాంక్షన్ చేసినాము. 6 లక్షల రూపాయలతోటి వాళ్ళకి ఇండ్లు కట్టుకోవడానికి వాళ్ళకి జాగా ఉంటే మనం ఇవ్వడానికి సిద్ధం ఉన్నాం. ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ మీద ఇక్కడ ప్రతిసారి ఎన్నికలు జరిగింది చెప్పిన భారతీయ జనతా పార్టీకి ఎందుకు తిరస్కరించాలని చెప్తున్నాం. తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఇవి లాస్ట్ ఎన్నికలు ఆయన చెప్తున్న అందరికీ రాత్రి కళలు పడతాయి, ఆయన పగటి కళలు పడతాయి. ఎందుకంటే రాత్రిలో టానిక్ ఎక్కువ తీసుకుంటాడు, రాత్రిలో అన్నీ మర్చిపోయే పరిస్థితులు ఉంటాయి. 10 సంవత్సరాల నుంచి ప్రజలు యాదకు రాలే, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన బుల్లెట్ కంటే పవర్ఫుల్ బ్యాలెట్ తోటి దిమ్మ తిరిగినట్లు ఓడగొడితే ఇప్పుడు జనాలు యాదకు వస్తారు. అందుగురించే ప్రగతి కావాలంటే, ప్రజలు సుఖంగా ఉండాలంటే, మీ రిజర్వేషన్ రావాలంటే, మీకు ఉద్యోగాలు కావాలంటే, మీ ఎడ్యుకేషన్ బాగుపడాలంటే, ఇవాళ ఎక్కడైతే నేను అక్కడ ఉన్నానో అప్పుడు 10 లక్షల రూపాయలు ఉంటే విదేశాలలో చదువుకోవడానికి ఎవరైనా ఎస్సీ ఎస్టీ బీసీలు పోతే 20 లక్షల రూపాయలు చేపించడం జరిగింది. గిరిజన మిత్రులకు, దళిత మిత్రులకు కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది. సురేష్ షెట్కార్ గారిని గెలిపియండి. సురేష్ షెట్కార్ వారి కుటుంబం గిట్ట ఫ్రీడమ్ ఫైటర్ కార్డు నుంచి వాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఏ సంపాదించడానికి రాలేదు, పాలిటిక్స్ పోగొట్టుకోవడానికే వచ్చిర్రు. అందుగురించి సురేష్ షెట్కార్ అటువంటి నిజాయితీ పరుని గెలిపించండి. కాంగ్రెస్ పార్టీకి గెలిపించి వారి కుటుంబానికి ఆశీర్వదించండి అని ప్రార్థన చేస్తున్నాను.